నమస్తే అండి. Mani Malika అనే నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఈ ఆశ్వయుజ మాసంలో మొన్న పాడ్యమి నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే నా ఈ ఛానల్ ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియజేయాలనే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. స్త్రీలందరికీ ఆరాధ్యదైవమైన అయినటువంటి ఆ లలితా పరమేశ్వరి, ఆ భువనేశ్వరి దేవి, ఆ దుర్గాదేవి, ఆ చండికాదేవి, భవానీదేవి, ఏ రూపమైనా సరే ఆ అమ్మల కన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ. ఆ భువనేశ్వరీదేవి యొక్క మణిద్వీప వర్ణన అనగానే స్త్రీలందరికీ ఒళ్ళు పులకరిస్తుంది. కనీసం ఒకసారైనా ఆ మణిద్వీప వర్ణనని చదివి తరించాలి అని కోరుకునే స్త్రీలు చాలామందే ఉంటారు. అయితే భాగవతం అనగానే మనకి భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి, కృష్ణుడి కథలు ఎలాగా చాలా ఇష్టమైనటువంటి అనురక్తిని మనం చూపిస్తామో, అలాగే దేవి భాగవతం కూడా ఒక అద్భుతమైనటువంటి భాగవత పురాణాన్ని మనకి పురుషులు, మహాపురుషులైనటువంటి ఋషులు అందించారు. అటువంటి దేవీ భాగవతం యొక్క అద్భుతమైనటువంటి వర్ణనలో మణిద్వీప వర్ణన కూడా చాలా చక్కగా చేయబడింది. ఒకానొక సందర్భంలో వ్యాస భగవానుడు జనమేజయ మహారాజుకు అనేక పురాణ గాథల్ని తెలియచేస్తూ దేవీ భాగవతాన్ని కూడా కొంత వినిపించాడు. ఆ దేవి భాగవతంలో శ్రీదేవి నివాసమైనటువంటి మణిద్వీపాన్ని గురించి కొంత వర్ణించటం జరిగింది. అందులో ఆ మణిద్వీప వర్ణనని కొన్ని భాగాలుగా మీకు అందచేయాలనే నా కోరిక. వ్యాస భగవానుడు జనమేజయుని కోరిక మేరకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ మహారాజా, శ్రీ భువనేశ్వరీదేవి పాలసముద్రము మధ్యలోనున్న మణిద్వీపంలో నివసిస్తూ ఉంటుంది. శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః అని లలిత అష్టోత్తర శతనామంలో ఒక నామం ఉంది. ఆ ద్వీపాన్ని వర్ణించటానికి ఎవరికీ సాధ్యం కాదు. అయినా నా శక్తి కొద్ది వర్ణిస్తాను విను అని ఇలా చెప్పాడు. భువనేశ్వరి అయిన ఆ తల్లి నివసించు ద్వీపము బ్రహ్మలోకమునకు పైన ఉంది. దానికి సర్వలోకమని పేరు. సృష్టికి ముందు దేవి తన ఇచ్ఛాశక్తి చేత ఈ ద్వీపాన్ని సృష్టించింది. అది సమస్త బ్రహ్మాండములకు గొడుగు వలె భాసిస్తూ ఉంటుంది.
దాని చుట్టూ అమృత సముద్రం కందకంగా ఉంటుంది. అక్కడ రత్నాలే ఇసుక తిన్నెలుగా విలసిల్లుతాయి. అక్కడ ఏడామడల విస్తీర్ణములో ఇనుపకోట ఒకటి కలదు. దాని ద్వారములందును బురుజులందును చాలామంది భటులు కావలియుందురు. దేవి దర్శనమునకు వెళ్ళిన దేవతలు అక్కడ వేచి ఉందురు. రత్న వృక్షములతో నిండిన తోటలు అక్కడ కన్నుల పండుగ చేయును. ఆ పైన ఆకాశమునంటు కంచుకోట ఒకటి ఉన్నది. అది ఇనపకోట కన్నా 100 రెట్లు కాంతి కలది. అక్కడ నున్న తోటలు చాలా చూడముచ్చటగా ఉండును. దీనికి ఆవల రాగి కోట ఒకటి ఉన్నది. ఈ ప్రాకారం లోపల కల్పవృక్షము ఉన్నవి. పండ్లలోని బీజములు రత్నములుగా అక్కడ భాసిస్తూ ఉంటాయి. వాని సువాసనలు చాలా దూరము దాకా వ్యాపిస్తూ ఉంటాయి. ఈ వనంలో అంటే ఈ కల్పవృక్ష వనములో వసంతుడు మధుశ్రీ, మాధవశ్రీ అను భార్యలతో నివసిస్తూ ఉంటాడు. గంధర్వుల గానములు అక్కడ చెవులకు ఇంపుగా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆ పైన సీసపు కోట ఒకటి కలదు. అనగా ఇక్కడ మనం కోట అనగానే ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే ఒక్కొక్క ప్రాకారాన్నే కోటగా వర్ణించడం జరిగింది అప్పట్లో. ఈ సీసపు కోట యందు సంతాన వృక్షములుంటాయి. సుఖశ్రీ, శుచిశ్రీ అను ఇద్దరు భార్యలతో గ్రీష్మ ఋతురాజు అక్కడ నివసిస్తూ ఉంటారు. దాని లోపల ఇత్తడి కోట ఒకటి ఉన్నది. దీనిలో హరిచందన వనమున్నది. నభశ్రీ మున్నగు 12 భార్యలతో వర్ష ఋతురాజు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇక్కడ నదీ నదములు ఎక్కువగా ఉన్నాయి. చెట్లు లతలు పచ్చగా శోభిస్తూ ఉంటాయి. ఆ పైన పంచలోహమైన ఒక కోట కలదు. అక్కడ మందార వృక్షములు ఉన్నను. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అనే భార్యలతో శరదృతురాజు ఇక్కడ విహరిస్తూ ఉంటాడు. స్వస్తి. మిగతా భాగం మరొక భాగంలో తెలియజేస్తాను.